ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఐదవ అధ్యాయము. పురాణ పఠన మహత్యము, శత్రుజిత్తుని చరిత్రము. వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పెను: ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యమును చేయవలెను. పుణ్యము చేత పాపము నశించుటియేగాక పుణ్యమధికమగును. కార్తీకమందు హరి సన్నిధిలో భగవద్గీత పారాయణము చేయువాడు పాముకు బుసమను వలె పాపములను విడుచును. కార్తీక మాసమందు తులసి దళములతోనూ తెల్లనివి నల్లనివినైన అవిస పూలతోనూ కరవీర గన్నేరు పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు బోయి హరితో కూడా సుఖించును. కార్తీక మాసమును భగవద్గీత యందు విభూతి విశ్వరూప సందర్శనాధ్యాయములను హరి సన్నిధిలో పారాయణ చేయువాడు వైకుంఠలోకమునకు అధిపతియగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో శ్లోకము గాని శ్లోక పాదమును గాని పురాణము చెప్పిన వారును విన్నవారును కర్మ కర్మబంధ వినిర్ముక్తులగుదురు. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజనము చేయు వారికి సమస్త పాపములు నశించును. ఇతర కాలములలో జప జపకాలమందు, హోమకాలమందు, పూజాకాలమందు, భోజనకాలమందు, తర్పణకాలమందు చండారుల యొక్కను పాపాత్ముల యొక్కయు శూద్రుల యొక్కయు అశౌచవంతుల యొక్కయు సంభాషణలను వినినచో దోష పరిహారము కొరకు కార్తీక మాసమందు వనభోజనమాచరించవలెను. అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఆమలక ఉసిరిగా వృక్షము వద్ద సాలగ్రామము నుంచి గంధ పుష్పాక్షతలతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి భోజనము చేయవలెను. ఇట్లు కార్తీక మాసమందు వనభోజనము చేసిన ఎడల ఆ కాలమందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమునందు సుఖముగా నుండును. కాబట్టి తప్పక కార్తీకమందు వనభోజనం ఆచరించవలెను. కార్తీక మహత్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి ముక్తుడాయెను. రాజిట్లు అడిగెను: ఓ మునీశ్వర, బ్రాహ్మణుని కుమారుడెవ్వరు? వాడేమి కర్మ చేసెను? దేనిచేత విముక్తుడాయెను? ఈ వృత్తాంతమంతమును వినవలయునని కుతూహలపడుచున్నాను. వశిష్ఠుడిట్లు పలికెను: జనక మహారాజా, చెప్పెదను వినుము. కావేరీ తీరమందు దేవశర్మయను బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు గలడు. ఆ దేవశర్మకు దురాచారవంతుడగు ఒక కుమారుడు గలడు. అతని దుర్మార్గమును చూచి తండ్రి, నాయన, నీకు పాపములు నశించెడి ఒక మాటను చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాత స్నానము చేయుము. సాయంకాలమందు హరిసన్నిధిలో దీపములను సమర్పించుము. ఇలాగున తండ్రి చెప్పిన మాటలను విని కుమారుడు కార్తీక మాస దర్శనమనగా ఏమి? ఇట్టి కార్యము నాచే ఎన్నటికీ చేయ తగదు. ఆ మాట విని తండ్రి, ఓరి దుర్మార్గ, ఎంత మాట అంటివిరా? నీవు అరణ్యమందు చెట్టు త్వరలో ఎలుకవై పుట్టి ఉండుమని శపించెను. తండ్రి శాపమును విని కుమారుడు పశ్చాత్తాపపడి శాప విముక్తిని దురాచారుడనైన నాకు ఎట్లు కలుగును అని తండ్రిని అడిగెను. ఆ తండ్రి ఇట్లు అనెను: కుమారక, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినెదవో అప్పుడు నీకు మూషకత్వ విముక్తి కలుగునని చెప్పెను. తండ్రి ఇట్లు చెప్పి ఊరుకున్నంతలో కుమారుడు గజారణ్యమందు ఎలుక అయ్యెను. చెట్టు తొర్రలలో నివసించెను. అది అనేక జంతువులకు ఆధారమై యున్నది. ఇట్లు కొంతకాలము గడిచిన తరువాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానమాచరించి ఆ వృక్షము యొక్క మొదట కార్తీక మహత్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడును హింసకుడును అగు ఒక కిరాతకుడును వేట నిమిత్తము అచ్చటికి వచ్చి బ్రాహ్మణులను చూసి పాపాత్ముడు గనుక దయాశూన్యుడై వారిని జంప నిశ్చయించెను. అంతలో విశ్వామిత్రాది ముని సందర్శనము వలన వానికి జ్ఞానము కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వల్ల ఏమి ఫలము అని అడిగెను. కిరాతకునిచే అడుగబడి విశ్వామిత్రుడు ఇట్లు చెప్పెను. కిరాతక, వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులకు కీర్తి పెంపొందించును. కార్తీక మాసమందు మోహము చేతనైనను స్నాన దానాదికమును చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కూడినవాడై స్నాన దానాది వ్రతము ఆచరించువాడు జీవన్ముక్తుడు అగును. విశ్వామిత్రుడు ఇటుల కిరాతకుని గురించి చెప్పిన కార్తీక ధర్మమును వృక్షము మీదనున్న ఎలుకను విని అప్పుడే నీచదేహమును విడిచి విప్రుడయ్యెను. విశ్వామిత్రుడది చూచి ఆశ్చర్యమందెను. తరువాత బ్రాహ్మణ కుమారుడును బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమును విశ్వామిత్రునికి తెలిపి అనుజ్ఞ తీసుకుని తన ఇంటికి పోయెను. కిరాతకుడును మూషిక దేహ త్యాగమును బట్టి కార్తీక వ్రతఫలమును చూచి తరువాత ముని వలన సకల ధర్మములు విని వైకుంఠమును చేరెను. సుగతిని గోరువారు కార్తీక మహత్యమును వినవలెను. విన్నంతనే పుణ్యవంతులై పరమపదము పొందెదరు. కాని విద్వాంసుడు తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలెను. కాబట్టి తప్పక కార్తీక వ్రతము ఆచరించదగినది. ఇది నిజము ఇది నిజము నాకు బ్రహ్మ చెప్పినాడు రాజా! నీవును పురాణములందు బుద్ధి నుంచుము. అట్లైన యెడల పుణ్యగతికి బోవుదువు. ఈ విషయమై విచారణతో పనిలేదు. నిశ్చయము. ఓం నమః శివాయ. ఐదవ అధ్యాయము సమాప్తం.